ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
గంటలో వస్తాను ఫోన్ కూడా చేశారు.
ఆ ఇంటి అడ్రస్ రాజా గారికి ఎలా తెలుసండి?
నేనే ఇచ్చానండి.
మీకెక్కడదండి?
విజిటింగ్ కార్డు ఇచ్చాను సార్.
మీకు విజిటింగ్ కార్డు ఎవరు ఇచ్చారు సార్?
అబ్బాయి గారు మామగారు వెళ్తూ ఒకవేళ రాజా గారు మనసు మార్చుకుంటే ఇది ఇవ్వండి నాకు ఇచ్చారు సార్.
కొంప మునిగింది.
అయినా మీరెందుకు అవుతారు సార్ షాకు?
మాకు 1,90,000 షాకులు ఉంటాయండి.
అసలు మీరు ఎందుకు అవుతున్నారు సార్ షాకు?
మీరు మాట్లాడకండి సార్.
అదిగా సార్, మీరు ఎందుకు షాక్ అవుతున్నారో మాకు తెలియాలి కదా.
మీరు నన్ను ఇంత తొందరగా క్షమిస్తారనుకోలేదు.
ఒక్కగానొక్క కొడుకు ఇష్టాల్ని సుఖాల్ని తెలుసుకోలేకపోతే ఎన్ని కోట్లు సంపాదించి మాత్రం ఏం లాభం చెప్పండి?
బాగా చెప్పారు.
అందుకే ఆ తప్పును వెంటనే సరిదిద్దుకోవటానికే ఇలా వచ్చానమ్మా. పదండి, తొందరగా వెళ్ళి అబ్బాయిని ఆశీర్వదిద్దాం.
అలాగే పదండి.
రామ్మా.
రాజావారు ఒక్క నిమిషం కారాపండి. రేయ్, నా కూతురు కోటీశ్వరుడింటికి కోడలుగా వెళుతుంది. నీకంటే ముందు పుట్టాను, నీకంటే ముందు కూతురికి పెళ్లి చేశాను, నీకంటే ముందే కూతుర్ని కాపురానికి పంపిస్తున్నాను. First blood, correct blood. Yes.
దయచేయండి. రండి సార్.
నాకు చాలా టెన్షన్గా ఉంది.
మై హూనా.
రామ్మ మహాలక్ష్మి, నీ రాకతో ఈ ఇంటికే కొత్త కళొచ్చింది.
నా బంగారు తండ్రి ఎక్కడా? ధైర్యంగా పెళ్లి చేసుకుని ఇప్పుడు దాక్కుంటే ఎలా?
రా రానా.
రానాన్నా. పులి బిడ్డవి నువ్వెందుకు వణుకుతున్నావు? ధైర్యంగా నిలబడు.
మిమ్మల్ని చూస్తే ఎవరికైనా వణుకొస్తుంది కదండి.
ఊరుకోండి. సయాన తమ తండ్రి గారే ఈ పెళ్లి ఒప్పుకున్న తర్వాత మీకు భయం ఎందుకు?
అమ్మా, ప్రయాణం చేసి అలసిపోయావు, రెస్ట్ తీసుకో. కోడల్ని లోపల తీసుకురా.
అలాగేనండి, పదమ్మా.
అల్లుడు గారు, మీరు బాగా రెస్ట్ తీసుకోండి. రాత్రికే శోభనం.
శోభనం ఈ రాత్రికేనా?
మరి ఆ కాస్త సంఖ్య తీరిపోయిందనుకోండి, అన్నీ సెట్ అయిపోతాయి.
కరెక్టే, అన్నీ సెట్ అయిపోతాయి.
నా బిడ్డ ఎంత అదృష్టవంతురాలో.
అబ్బాయి గారికి శోభనం అయితే పొట్టోడు మెలికలు తిరుగుతున్నాడేంటి?
ఇంతకీ ఈ శోభన గండాన్ని తప్పించుకోవడం ఎలా బాసు?
నేను చూసుకుంటాను కదా మై హూనా.
చాగో ఇప్పుడు. అవును, ఇందాక నుంచి అడగాలనుకుంటున్నాను, ఇతనెవరు బాబు?
బాలు అని నా క్లోజ్ ఫ్రెండ్. ఈ పెళ్లి జరిగింది ఇతనికే.
ఏంటి?
అదే అదే ఈ పెళ్లి జరిపించింది ఇతనే అంటున్నాడండి. అబ్బాయి గారి పెళ్లి చేసింది నేనే sir.
Very good, very good. మా ఇంటికి మంచి కోడల్ని తెచ్చావు.
మీ ఆశీర్వాదం సార్.
ఏం కావాలో కోరుకో.
సార్ మీరు అంటే అబ్బాయి గారి దగ్గర కార్ డ్రైవర్గా ఉంటాను సార్.
అలాగే కా నువ్వు.
Sir thank you sir, thank you sir.
కానీ అబ్బాయి అమాయకుడు, ఎవరికి పెళ్ళైంది కూడా చెప్పలేకపోతున్నాడు.
Sir
జాగ్రత్తగా చూసుకో.
అన్నీ నేను చూసుకుంటాను, నేనున్నదే అందుకు. మై హూనా సార్.
ఏంటి అంకుల్ దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నా శోభనం గురించా?
అవును అల్లుడు గారు, ఎక్కడ జరిపిద్దామా అని.
నాకు ఎక్కడైనా పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాను.
హనీమూన్ ఫుల్ మూన్లో అయితే.
ఫుల్ మూనా?
మీరెందుకు ఉలిక్కిపడ్డారు?
ఆ హోటల్ మీకు తెలుసా?
తెలుసు, ఈ మధ్య చాలా బిజీగా ఉంటుందిట.
అంతే తెలుసా, ఇంకేమైనా తెలుసా?
అంతే. మీరెందుకు కంగారు పడుతున్నారు?
అదే ఏం లేదు, నా రేంజ్కి హోటల్ సరిపోతుందా అని.
నిజమే, మీ రేంజ్కి ఏ ఫారిన్లోనో జరిపించాలి.
అయ్యో రైట్, ఎగ్జాక్ట్లీ.
అవును నాన్న, 3 రాత్రులు 3 దేశాల్లో చేసుకుంటాం.
మూడేం కర్మమ్మా, 30 దేశాల్లో చేసుకోవచ్చు.
అయ్యో నాటి
కానీ ఏ దేశానికి వెళ్ళాలన్నా అల్లుడు గారికి పాస్పోర్ట్ ఉండాలిగా.
ఆ పాస్పోర్ట్ ఎయిర్పోర్ట్లో రా.
ఎయిర్పోర్ట్లో టికెట్ ఇస్తారు, పాస్పోర్టు బొబ్బిలి రాజావారు ఇస్తారు.
ఆయన ఎందుకు ఇస్తాడు?
ఆయన స్వయంగా మీ నాన్నగారు కాబట్టి.
మళ్ళీ నాటి అంకుల్, హనీమూన్ ఫారెన్ లో కాకుండా ఏ నర్సాపురంలో పిఠాపురంలో పెడితే బాగుంటుందేమో.
నిజమే అల్లుడు, మీరు ఎక్కడికి వెళ్తే బాగుంటుందో సరిగ్గా అక్కడికే తీసుకెళ్తాను.
అంకుల్
ఏంటో నాకు చాలా భయంగా ఉంది.
నాకు మాత్రం మహా థ్రిల్గా ఉంది.
హలో హలో, శోభనం రాజా గారికి అయితే నువ్వేంటి వైట్ అండ్ వైట్ వేసుకుని స్ప్రే వేసుకుని చాలా థ్రిల్గా ఉందంటున్నావు?
నీకు కూడా వేశాను కదా.
స్ప్రే వేసుకున్నంత మాత్రాన పెద్దోడు శోభన పెళ్లి కొడుకు అవుతాడేంటి? రాజా గారు మీ సంగతి ఏమో కానీ పొట్టోడు కూడా అవుతుంది. ఏంటి?
Mind your tongue.
Oh driver గారు కదా.
హలో, వచ్చింది కాక ఏం మాట్లాడుతున్నావు? పోయి నీ పని చూసుకోపో.
వెళ్తాంలేండి సార్.
పొమ్మంటే.
అరే
అత్త వేసుకోవడం ఫస్ట్.
అదేంటి అల్లుడు గారు ఇంకా ఇక్కడే ఉన్నారు? ముహూర్తానికి టైం అయిందిగా.
అదే అదే.
నువ్వేంటి ఇక్కడున్నావు?
సిగ్గుపడుతుంటే తీసుకెళ్తా.
నేను తీసుకెళ్తాను రండి.
వద్దు అత్తయ్య గారు, నాకు సిగ్గు.
అదేంటండి?
మీరు వెళ్ళండి.
నేను తీసుకెళ్తాను రండి.
వద్దు అత్తయ్య, మీరు అలా చేస్తే అసలు లోపలికి వెళ్ళను.
అయ్యో.
వద్దమ్మా. అబ్బా ప్లీజ్, నేను గోడను గీకేస్తా.
ఏంట్రా ఇంకా ఇక్కడే నిలబడా? లోపలికెళ్ళు.
సిగ్గుపడుతున్నట్టున్నాడండి.
అమ్మా ప్లీజ్, ఈ ఒక్కసారికి ఇతను వెళ్తాడమ్మా.
ఏంటి నీకేమైనా మతిపోయిందా? సిగ్గు లేకపోతే సరి. ఏ మాటలు రావి? ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే నరికి పోగులు పెడతారు. ముందు లోపలికెళ్ళు. వెళ్ళు. ఇంత అమాయకుడు ఏంట్రా? నీకు ఇక్కడేం పని? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
అలాగే అమ్మగారు.
వెళ్ళు.
అలాగే అమ్మా, అలాగే.
ఏ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
అది అన్ని ఏర్పాట్లు కరెక్ట్ గా ఉన్నాయో లేదో
చూసావుగా, వెళ్ళు. ఎప్పుడు ఎక్కడికి రావాలో తెలీదా? వెళ్ళు. ఇడియట్.
రావయ్యా, ఈ రాత్రికి నీ మోహం ఎవరికి చూపెట్టుకు వెళ్ళు.
అయ్యో, ఏంటండి, ఏంటి దారుణం?
ఏంటి
ఏంటంటారేంటండి, బయట ఉండాల్సిన పుట్టోడు లోపల ఉన్నాడు, లోపల ఉండాల్సిన మీరు బయటకు వచ్చారు.
చూసావా?
చూశాను.
మర్చిపో.
అయ్యో, మర్చిపోవాల్సిన విషయం ఏంటిది?
మర్చిపోకపోతే ప్రాణగండం.
ఎవరికి ప్రాణగండం అండి?
నాకు. మొదటి రాత్రి శోభనం గదిలోకి వెళ్తే పోతానంట.
అయ్యో, లోపల అమ్మాయి శీలం పోద్దండి.
ఎక్కువ మాట్లాడావంటే నీ ఉద్యోగం పోతే.
పోతే పోయిందండి అది ఉద్యోగం. ఉద్యోగం కోసం అయ్యగారు ఉప్పు కారం తిని ఆయనకి ద్రోహం చేయలేనండి. ఇంత ఘోరం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను. అయ్యగారికి చెప్పాల్సిందే, చెప్పి తీరతాను.
ఏంటండి అలా ఉన్నారు?
నీకు నిజం చెప్పాలి.
చెప్పండి.
నేను నిజంగా రాజావారి కొడుకుని కాదు, పేరు ముక్కలు అమ్ముకునేవాడిని.
బాబోయ్, 8 దాటి 2 నిమిషాలైందండి.
ఏమైంది? అయితే
మా అమ్మ ముహూర్తం దాటకూడదని వార్నింగ్ ఇచ్చింది.
నీ తలరాతి ఇలా ఉంటే నేను మాత్రం ఏం చేయగలుగుతా?
అమ్మా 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 అమ్మా!
ఏంట్రా, ఏమైంది?
అమ్మా, లోపల ఎవరున్నారో తెలుసండి? లోపల అమ్మగారు, గోడలు చూసి మురిసిపోవటం కాదండి, లోపల ఎవరున్నారో చూసుకోండి. బాబు గారు, లోపల నుంచి మీరు వస్తున్నారండి?
శోభనం గదిలోంచి నేను రాకపోతే నా డ్రైవర్ వస్తాడా?
అమ్మగారు, అసలు ఏం జరిగిందంటే?
ఆపరా, నీ పన్ను చూసుకో.
అమ్మా అమ్మా, అయ్యో, అయ్యి బాబాయ్, కొంపలు మునిగిపోయినాయి బాబాయ్, కొంపలు మునిగిపోయినాయి. రండి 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 బాబాయ్. సార్ సార్, ఇలా రండి సార్, కొంపలు మునిగిపోయినాయి సార్, ఇలా రండి సార్.
ఏంట్రా పొద్దున్న ఏంట్రా పొలికేకలో?
దారుణం జరిగిపోయింది సార్.
శుభమాని శోభనం జరిగితే దారుణం అంటావేంట్రా?
శోభనం జరగడం కాదు సార్, లోపల ఎవరున్నారో చూసుకోండి సార్, చూసుకోండి సార్.
ఎవరున్నారు? అల్లుడు గారు ఉన్నారు.
సరిగ్గా చూసారా?
నువ్వు చూసావా?
నేను చూశాను సార్.
బాగా చూసావా?
బాగా చూశాను సార్.
మొత్తం చూసావా?
రాత్రి అంతా చూశాను.
ఇంకొకసారి ఇలాంటి దిక్కుమాలి పనులు చేసావంటే జమీందారు గారి తుపాకుతో కాల్చి పారేస్తాను, జాగ్రత్త.
రాత్రేమో పొట్టాడు లోపలికి వెళ్ళాడు, పొద్దున్నే పొడుగోడు బయటకు వచ్చాడు. మొగుళ్ళు మారారని చెప్తే రాజాగారికి గంతో కాల్ చేస్తానంటాడేంటి ఇతను? ఏంటిది పొద్దున్నే పొట్టాడు?
ఈ వంటింటి పనులు నీకెందుకమ్మా? కొత్త పెళ్లి కూతురువి, హాయిగా ఒక నెల రోజులు రెస్ట్ తీసుకో.
రాజాగారి కోడలైనా మన పనులు మనం చేసుకుంటేనే మంచి మర్యాద.
అమ్మగారు, 2 రోజులు నేను పనిలోకి రాలేదని చెప్పి ఈ కొత్త పని మనిషిని పనిలో పెట్టుకున్నారా?
నీ బొంద, ఆవిడ పనిమనిషి కాదే, నా వియ్యపురాలు. ఈ అమ్మాయి నా కోడలి పిల్ల.
ఈవిడ మీ కోడలి పిల్ల? అబ్బాయి గారికి పెళ్ళెప్పుడైంది?
అదంతా ఓ పెద్ద కథలేవే, మాకు చెప్పకుండా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడు.
ఈ అమ్మాయిని ప్రేమించాడా? మరి ఆ అమ్మాయి?
అవునే, నిన్ననే శోభనం కూడా అయింది. మీ అందరికీ బట్టలు పెడతాలేవే.
రాత్రి బాగా నిద్ర పట్టిందా?
చా ఊరుకో, శోభనం రాత్రి ఎవడో నిద్రపోతాడా ఏంటి?
నువ్వేమో ఇక్కడ హ్యాపీగా సెటిల్ అయిపో, నేను మాత్రం రాత్రులు చెట్లమ్మట పుట్లమ్మట తిరుగుతూ వాచ్మెన్ డ్యూటీ చేసుకుంటాను.
చిచి, నువ్వింత దుర్మార్గుడు అనుకోలేదు బాబు. సీతను ప్రేమించి మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? నువ్వు ఈ జన్మలో బాగుపడవు.
రామ్లమ్మ ఆగు.
చాగు, ఏమైంది?
ఏమైందంటావేంటా బాబు, అక్కడికి వెళ్ళి సీతకు నాకు పెళ్ళైందని చెప్తుంది. అక్కడ సీతకు నుయ్యి, ఇక్కడ నాకు గొయ్యి.
మై హూనా, అన్నీ మన మంచికే. ఇదిగో నీకు పెళ్లి గడియలు ముంచుకొచ్చినాయి, పద చెప్తా.
నేను నమ్మనే, ఆయన అలాంటి వారు కాదు.
కళ్ళతో చూసింది చెప్పాను, వినకపోతే నీ కర్మ. అయినా లేనివాడు బ్రతుకులంతా ఇంతే అంటే విన్నావా? అనుభవించు.
నేను బతకడం వేస్ట్, చచ్చిపోతాను.
సీత, సీత, తలుపు తీయమ్మా. సీత, అతను చేసిన పనికి నువ్వెందుకమ్మా చావడం? తలుపు తీయమ్మా, నేను చెప్పేది వినమ్మా. సీత, అమ్మా తలుపు తీయమ్మా. పడితేను, అరే పడితేను, పడితేను. బాబు త్వరగా రండి బాబు. బాబు, అమ్మాయి లోపలికి వెళ్ళి తలుపేసుకుంది బాబు.
ఏమైంది? సీత, సీత, సీత,
సీత,
ఆయన వచ్చారు, తలుపు తీయమ్మా.
ఏంటి సీత ఇది? నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా?
నీకు పెళ్ళైందట కదా.
అబ్బా, పెళ్ళైంది అతనికి కాదు నాకు. చెప్పేది వినువేంటి? అయినా సీత, నేను బొబ్బిలి రాజు వారు కోడలు చేస్తానని చెప్పాను కదా, నా మీద నమ్మకం లేదా?
ఏంట్రా నా చెల్లెలికి మాయమాటలు చెప్పి మోసం చేస్తావా? నిన్ను చంపేస్తాను రా, నిన్ను చంపేస్తాను. లేకపోతే ఏంట్రా మన బతుకులు ఎక్కడ, ఈ బొబ్బిలి రాజా కొడుకు ఎక్కడ? ప్రేమ పేరు చెప్పి పేదాలతో ఆడుకోకండి రా.
అవును, ఆడుకోకండి.
అరే సీను, పేదేంటి పెద్దేంటి, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు. ప్రేమ ముందు ఏది నిలబడదురా.
అవును, ఏది నిలబడదు.
నువ్వు ముయ్యి. ఇవన్నీ మాట్లాడడానికి సరిపోతాయిరా, రేపు పెళ్లి దాకా వస్తే కానీ తెలియదు.
రేపటిదాకా ఎందుకురా, ఈ రోజే ఈ క్షణమే పెళ్లి జరిపిస్తా.
మరి మరి మా నాన్న?
విన్నావుగా, ఇంకా బాబు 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 ఏం చెప్తావు చెప్పు.
ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు. వీళ్ళ నాన్న సంగతి నేను చూసుకుంటాను కదా.
ఏంట్రా నువ్వు చూసుకునేది?
అరే మై హూనా.
ఆ?
నిజంరా, నేను చెప్పేది నమ్మరా, మై హూనా రారా.
అరే బాలు, నా చెల్లెలు పెళ్లి చేసినందుకు చాలా thanks రా.
చా ఊరుకోరా, మన ఏరియా పిల్లకి మనం పెళ్లి చేయకుంటే ఇంకెవరు చేస్తారా?
సరే పదండి.
ఎక్కడికి?
పెళ్లి అయిపోయింది కదా, బొబ్బిలి రాజా వారింటికి.
పెళ్ళయింది వాళ్ళకు, నువ్వెక్కడికి?
ఆయన అన్నయ్య కదా.
ఏదో టాటా బిర్లా అన్నట్టు చెప్పేవే. నువ్వు అమ్మాయి అన్నయ్య అని తెలిస్తే చీ పొమ్మంటారు.
పొమ్మంటాడు.
ఎవరికా?
అంటే ఈ జీవితంలో నా చెల్లెల్ని చూడడానికి వీల్లేదా?
అలా అని ఎవరన్నారా? 2 రోజులు నేను అన్ని సెట్ చేస్తాను కదా.
ఇదేం తిరకాసురా?
ఇదేం తిరకాసు?
మన దగ్గర అరకాసు కూడా లేనప్పుడు ఈ తిరకాసు తప్పదురా.
ఓహో,
నమ్మొచ్చా?
తాళి కట్టించిన విషయంలో నమ్మిన వాడివి కాపురం నిలబెట్టే విషయంలో నమ్మలేవా? నమ్మరా నమ్మరా మై హూనా. అమ్మయ్యా రమ్మరా, అనుకున్న ప్రకారం మీ మావయ్య గారి ఇంట్లో నీ కాలు పెట్టించా. దా.
ఉన్న లేడీతోనే కన్ఫ్యూజ్ చేస్తుంటే కొత్త లేడీ ఎంటర్ అవుతుందేంటి? చూస్తా.
ఏంట్రా చూపు, కళ్ళు పీకేస్తా.
ఈ అమ్మాయి ఎవరా అని చూస్తున్నాను.
వీడి పెళ్ళాం.
నాకంటే ముదిరిపోయావు రోయ్.
సార్, డ్రైవర్ వైఫ్కి బీట్ కొడుతున్నారా? ఇది చాలా తప్పు సార్.
నా ఇంట్లో తప్పు జరుగుతుంది ఏంటది?
మరి ఏంటంటారేంటండి, వీళ్ళ డ్రెస్సు ఈ గెటప్ చూస్తుంటే కొత్తగా పెళ్ళైన జంటలా లేరు.
పెళ్ళా?
అవునండి, మీ డ్రైవరు పేదింటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మీరు ఆశీర్వదించాలి.
ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గారు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఆయన ఆశీర్వదించడం ఏంటి? ఆయన రేంజ్ పడిపోదు.
అలా అనకండి, డ్రైవర్ మాత్రం మనిషి కాదా? వాడికి మాత్రం పెళ్లి కాకూడదా? రాజావారు సొంత కొడుకు విషయంలోనే ఆస్తులు అంతస్తులు లెక్క చేయకుండా ఆశీర్వదించిన మహానుభావుడు. వారు తప్పకుండా ఆశీర్వదిస్తారు.
ఆశీర్వదిస్తారు. అక్షింతలు పట్టండి.
ఆహా, సర్వ మానవ సౌభ్రాతృత్వంతో తమరే ఆశీర్వదిస్తానంటే నాలాంటి వాడు అబ్జెక్షన్ పెట్టడం చాలా తప్పు సార్. ఎవరో ఎందుకు, నేనే స్వయంగా వీళ్ళ అక్షంతలు పట్టుకొస్తాను.
ఆశీర్వదించండి రాజావారు.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇదేం ఆశీర్వాదం, ఇదేం స్టైలు. ప్రతిదానికి ఇద్దరు కాళ్ళ మీద పడి దండం పెడుతున్నారు, ఇద్దరు ప్రతిదానికి తలూపుతున్నారు.
ఈ రోజు నుంచి వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు నాన్నగారు.
నువ్వు చెప్పాక కాదంటానా? అవుట్ హౌస్ ఖాళీగానే ఉందిగా, అక్కడ ఉండమని చెప్పు.
అలాగేనండి.
నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
అక్షంతలు ఇవ్వకండి రాజావారు.
రాజావారు ఇప్పుడే ఆశీర్వదించి వెళ్ళారు.
ఓహో.
మీరు కూడా అక్షింతలతో నూతన దంపతులను ఆశీర్వదించండి.
శీఘ్రమే సుపుత్ర ప్రాప్తి రస్తు.
పదండి.
అవ్వా, వీడేంటి తన అల్లుడికి వేరే అమ్మాయితో కొడుకు పుట్టాలని ఆశీర్వదిస్తున్నాడు? వీడికి ఏమైనా మెంటలా? సంథింగ్ రాంగ్, ఎక్కడో ఏదో జరుగుతుంది.
బావగారు, నేను అలా ఎస్టేట్ దాకా వెళ్ళొస్తాను.
నేను వస్తానండి, ఇంట్లో కూర్చుని నేను చేసే పనే ఉంటది. పదండి.
బ్రహ్మం
సార్.
డ్రైవర్ని పిలు.
అలాగే సార్. అరే డ్రైవర్, ప్రతిదానికి ఇద్దరు వస్తారండి, అసలే కన్ఫ్యూజ్ చేసేస్తంటే.
డ్రైవర్, ఎస్టేట్కి వెళ్ళాలి కారుది.
అల్లుడు గారు మీరు కూడా రావచ్చుగా.
మళ్ళీ ఇద్దరు తలుపుతున్నారేంటి?
మామయ్య గారు కాఫీ తీసుకోండి, కూర్చొని తాగి వెళ్ళండి.
బయలుదేరాం కదమ్మా, ఇలాగే తాగెళ్తాంలే.
నానా ఆయన కూడా తెచ్చాను నాన్న.
అల్లుడు గారికి కూడా ఇవ్వమ్మా.
ఈ కప్ ఎవరికి ఇస్తుందో చూడాలి. ఇలాంటి సిచ్యుయేషన్ కోసం నేను ఎదురు చూస్తుంది. దమ్మా ఇవ్వు.
దమ్మా అల్లుడు గారికి ఇయ్యమ్మా, అల్లుడు గారికి, అల్లుడు గారికి.
ఇడియట్!
కళ్ళు నెత్తికెక్కారా? ఎవరనుకుంటున్నారు అమ్మాయిని? ఈ ఇంటి కోడలు.
మర్యాదగా ప్రవర్తించు.
నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమ్మా.
వెళ్ళరామ్మా.
వెళ్దాం పదా.
మోషన్స్ అండి.
నాకు మోషన్స్ అవుతున్నాయి.
ఇద్దరికి ఒకేసారి మోషన్స్ ఎలా అయినాయండి?
వాళ్ళిద్దరు తిన్నది ఒకటే ఫుడ్ కదండి.
మేము సేమ్ ఫుడ్ తిన్నా మాకు అవ్వలేదండి మరి.
హలో, కాఫీ కింద పడేసింది కాక ఏం మాట్లాడుతున్నావు? పోతలకే.
పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే ఉద్యోగం నుంచి తీసేస్తారు.
ఎస్.
ఏంటా పిచ్చి పిచ్చి చూపులు?
సర్లేండి బాబు గారు, ఎస్టేట్కి రేపు వెళ్దాం. రేయ్ నువ్వు వెళ్ళి ఆ అకౌంట్ బుక్స్ తీసుకురా, అవన్నా సరిగా చేసాడు.
సార్ వీళ్ళిద్దరు చెప్పిన మాటలు ఏంటండి మీరు?
వదిలేండి, చచ్చిపోతాడు.
Thanks అండి, thank you.
వెళ్ళు.
కానీ వాళ్ళిద్దరండి.
బాబు పెడతావు.
వెళ్తానండి.
బతికిపోయాం గురు.
దిగండి అల్లుడు గారు.
చచ్చాం.
మళ్ళీ ఏమైంది?
అటు చూడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
అల్లుడు గారు.
ఎందుకు అల్లుడు గారు అంత వణికిపోతారు? మూడు ముళ్ళు వేసిన తర్వాత ఎవడైనా ఊనాల్సిందే కదా. ఇదంతా తెలిసే కదా ఇంత స్కెచ్ చేశాను నేను.
నేను అదే స్కెచ్ చేశాను.
ఇంకే మీ స్కెచ్ నా స్కెచ్ బ్రహ్మాండంగా కలిసిపోయాయి.
అంటే చాలా తర్వాత ఇంటికి వచ్చాను కదా, లోపల తడిగా ఉంది.
ఇంటికి మీరు రావడానికి ఏమిటండి?
నమస్కారం సార్.
ఎవరా నువ్వు? నువ్వు నా శత్రు అల్లుడు డ్రైవర్ కదా.
అది ఒకప్పుడు, ఇప్పుడు మీ అల్లుడు గారి డ్రైవర్ లేండి.
నాకేం అర్థం కావట్లేదు.
నాకే ఇంకా అర్థం కాలేదు.
ఏంటి?
ఏం లేదండి, మీరు వచ్చే ముందే మీ అల్లుడు గారు నాకు ఫోన్ చేసి వాళ్ళ నాన్నగారిని మేనేజ్
అవునా? దొంగ.
నువ్వు దొంగవే. నేను ఇంకేం చెప్పానో చెప్పు.
మీరు చెప్పింది ఇంతేనండి. మీరు ఒక నిమిషం ఇక్కడే ఉంటే వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను.
డైరెక్టర్ బుద్ధులు పోనిచ్చుకున్నావు కాదు, కథంతా తెలిసినట్టే ఉంటుంది. ఏ సీన్ కాసీనే కొత్త సస్పెన్స్.
ఎంతైనా అల్లుడు గారి డైరెక్టర్ కదండి.
అది
నాటి ఆంటీ.
అకౌంట్స్ లో ఇంత తేడా ఏంట్రా?
అకౌంట్స్ విషయం పక్కన పెట్టండి సార్, ఇంట్లోనే పోవడానికి తేడాలు వచ్చినాయండి.
అంటే
ఏం చెప్పమంటారండి ఇప్పుడు మన ఇంట్లో
నాన్నగారు? నాన్నగారు, నాదో చిన్న రిక్వెస్ట్.
ఏంట్రా అది?
మా ఫ్రెండ్ ఫ్యామిలీని మీకు చూపిద్దామని తీసుకొచ్చాను.
ఇంకో ఫ్రెండా?
అవును, నా చిన్ననాటి ఫ్రెండ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ నా ఫ్రెండ్ తల్లిదండ్రులకు ఈ పెళ్లి ఇష్టం లేదు. వాళ్ళు ఏమన్నా చేస్తారేమోనని పెళ్లి కూతురు అమ్మా నాన్న భయపడుతుంటే, మీరేం భయపడద్దు, మా నాన్నగారు ఉన్నారు, అన్నీ ఆయన చూసుకుంటారని వాళ్ళకి ధైర్యం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చానండి.
నా కారణంగా ఓ ప్రేమ జంటకు మంచి జరుగుతుందంటే అంతకంటే ఏం కావాలరా?
ఇది ట్రూ స్టోరీయా న్యూ స్టోరీయా?
నువ్వు నోర్మై. వాళ్ళు ఎక్కడున్నారు?
కిందనే ఉన్నారు నాన్నగారు.
పద వెళ్దాం.
రాజావారు
రండి.
నమస్కారం.
లేవండి లేవండి.
మిమ్మల్ని కలుసుకోవడం నా పూర్వజన్మ సుకృతం. అల్లుడు గారు
పర్వాలేదు.
అసలు ఏం జరిగిందంటే
నాకంతా తెలుసు. ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. కాదంటే పిల్లలు రెచ్చిపోతున్నారు, లేదంటే ప్రాణాలు తీసేసుకున్నారు.
నిజమే, అందుకే
పెద్దవారు మనమే మనసు మార్చుకుని వీళ్ళని ఆశీర్వదిద్దాం.
ఇది కళా నిజమా?
పిల్లల కంటే ఆస్తులు అంతస్తులు గొప్పవేం కాదు. కాబట్టి ఈ పెళ్లిని మనం అంగీకరిద్దాం. ఏమంటారు?
మీరే అంత మాట అన్నాక నా నోట మాటే రావట్లేదు.
ముందు మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగే.
ఓ 4 రోజులు ఇక్కడ ఉంటే అన్నీ సర్దుకుంటాయి.
అలాగే అలాగే.
రండి.
రండి అంకుల్ రండి.
అల్లుడు గారు, మహారాజా వారింత తేలిగ్గా ఒప్పుకుంటాను కల్లో కూడా అనుకోలేదు. నాకు ఇదంతా షాకింగ్గా ఉంది.
నేను అనుకోలేదు. పదండి. అయ్యో, ఏమైంది? ఏం కావాలమ్మా? ఏం కావాలి?
ఏం కావాలా? దొరికావురా. ఒరేయ్, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఏ ఉపయోగం? ఈ నడుము ఎవరితో చెప్పరా.
ఏ చెప్తే ట్రై చేసుకుంటావా? చెప్పేనా?
చెప్పు.
అయ్య బాబోయ్,
చెప్పా పెట్టుకుంటూ వచ్చాను.
వచ్చే వరకు నాకు మాత్రం ఏం తెలుసు?
టెన్షన్తో పిచ్చెక్కిపోతుందయ్యా నాకు.
నువ్వేం కంగారు పడకు, మై హూనా.
ఏంటి మై హూనా? ఆల్రెడీ మీ మామ ఇంట్లో అయినా, జస్ట్ ఇప్పుడే మా మామ ఎంట్రీ అయినా, వాళ్ళిద్దరు కలిస్తే మన ఇద్దరి పరిస్థితి పచ్చడి పచ్చడి అయినా.
అయినా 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 నేను మేనేజ్ చేస్తా.
వీడేంటి ఇక్కడ?
రామేశ్వరం పోయినా శరేశ్వరం వదలలేదనంటూ వీడేంటి ఇక్కడ?
ఐశ్వర్యం వచ్చింది కనుక అన్నయ్యను కదా అని ఫెవికాల్లా అతుక్కుపోదాం అనుకుంటున్నాడేమో.
ఓహో, నా పొజిషన్ తెలిసిపోయాక ఇంకా వేరే గతి లేక అన్నయ్య అంటూ నా కాళ్ళ దగ్గరే పడుందామని వచ్చి ఉంటాడు. చెప్తా ఈ సంగతి. ఏంట్రా నువ్వు ఇక్కడ?
అదే నేనేస్తున్న క్వశ్చన్.
నేను ఈ ఇంటికి వియ్యంకుణ్ణి.
అది నా position.
Uncle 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 uncle
మామయ్య గారు, మీతో విషయం మాట్లాడాలి, రండి.
ఎక్కువ తక్కువ మాట్లాడంటే పద్ధతి బాగుంటుంది మరి.
అర్జెంట్ అర్జెంట్ మామయ్య గారు.
ఏమైంది ఇప్పుడు?
ఆ బద్రిగాడు ఎవరు అనుకుంటున్నారు? మా నాన్నగారికి పని మనిషికి పుట్టిన కొడుకు.
ఆ బాలుగాడు ఎవడో తెలుసా? మా నాన్నకి పని మనిషికి పుట్టినోడు.
ఆ
అబ్బా, ఎంత థ్రిల్లింగ్ వార్త చెప్పవయ్యా. నా లైఫ్ లో నేను ఎప్పుడు డ్రీమ్ చేసేది ఇదే. మా అల్లుడు బంగారు.
నా డ్రీమ్ నిజమైపోయిందయ్యా, నాకు ఎంత ఆనందంగా ఉందా.
విన్నాను, చాలా బాధపడ్డాను. జరగకూడదు జరిగిపోయింది.
Sorry to hear this. History repeat అయింది. ఏం చేస్తాం, కొన్ని బతుకులు అంతే.
నేను వాడికి సానుభూతి చెబుదాం అనుకుంటే వాడు నాకు సానుభూతి చెబుతాడేమిటి? పాపం, షాక్కు తట్టుకోలేక మెంటలు వచ్చి ఉంటది. God bless you.
ఏ ఎలా ఉంది ఇక్కడ వాతావరణం? ఇక్కడ అన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఏమండి, నాకు చాలా హ్యాపీగా ఉందండి.
వచ్చే సంవత్సరం నీ కోరికలున్న బాబే పుడతాడు.
అబ్బా, చి, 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 చి. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఈ కొంపలో అన్ని అక్రమ సంబంధాలే. రాజాగారి కోడలేమో డ్రైవర్కి బీటేస్తుంది, రాజాగారి కొడుకేమో డ్రైవర్ వైఫ్ బీటేస్తున్నాడు. ఈ విషయం రాజాగారికి చెప్పి తీరాల్సిందే.
రాజావారి గురించి నీకు రహస్యం చెప్పనా?
ఏంటండి అది?
రాజావారికి మనలుడే సొంత కొడుకంట. ఆ పెదబాబల్లుడేమో ఉంచుకున్న దానికి పుట్టిన ఇల్లీగల్ సంతానం అంట. నేను చాలా హ్యాపీ, నువ్వు కూడా హ్యాపీ కాదు?
ఆ,
అచ్చం మనం కోరుకున్నట్టే జరుగుతోంది.
అవునవును, అంటే రాజావారు కూడా సెకండ్ సెటప్ ఉందన్నమాట.
వెధవది, మా నాన్నకే సెకండ్ సెటప్ ఉండగా లేంది రాజావారికి లెక్క.
ఇంతకీ ఆ రాజావారు ఉంచుకున్న ఆవిడ ఏ ఊరు పట్ట ప్రాణం?
పట్టపురాడా పాడా, ఏంటి పని మనిషి అంట.
చీచి, ఈ ఇంటి పని మనిషా?
ఎస్. సీక్రెట్.
రాజాగారికి పని మనిషితో లింకా? అది 1980.